కడప జిల్లా Vontimitta బస్టాండ్ సమీపంలోని రైల్వే స్టేషన్కు వెళ్లే రహదారిలోని సర్వే నెంబర్ పదహైదు వందల ఇరవైలో నిర్మాణాలు బలవంతంగా తొలగించారు. కోదండరామ, ఈ దారుణం చూస్తున్నావా అంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుండి స్థలానికి సంబంధించిన యజమానులు కరెంటు బిల్లు కడుతున్నారు. సిమెంట్ బ్రిక్స్ బిజినెస్కు పర్మిషన్ తెచ్చుకున్నారు. అయినా టీటీడీకి సంబంధించిన స్థలం కబ్జా చేశారంటూ నిర్మాణాలు తొలగించడం దారుణమని వైసీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. పదహైదు వందల ఇరవై సర్వే నెంబర్లో పలు గృహాలు ఉండగా వైసీపీ సానుభూతి పరుడి స్థలం మాత్రం కబ్జా అయిందంటూ టీటీడీ అధికారులు తొలగించారు. ఇదంతా కూటమి నాయకుల ప్రోద్బలంతోనే జరిగిందని వైసీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. పదహైదు వందల ఇరవై సర్వే నెంబర్లో చాలా గృహాలు ఉండగా ఒక్క వ్యక్తికి సంబంధించిన గృహాలు తొలగించడంతో రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. సిమెంట్ దిమ్మెలు బిజినెస్లో కూలీలుగా పనిచేస్తున్న కుటుంబాలు రోడ్డున పడ్డాయి. మొత్తానికైతే గతంలో ఎన్నడూ లేని విధంగా కొన్ని రాజకీయ పరిణామాలు Vontimittalo చోటు చేసుకుంటున్నాయి. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు నాయకుల మధ్య కక్ష సాధింపులకు పునాది అని పలువురు చర్చించుకుంటున్నారు. రాజకీయ నాయకుల ఒత్తిడితోనే వైసీపీకి చెందిన వ్యక్తి ఇండ్లను తొలగించారని వైసీపీ నాయకులు బలంగా ఆరోపణలు చేస్తున్నారు.